జనగణన, కులగణన. ప్రతి 10 సంవత్సరాలకు జనగణన జరుగుతుంది. కానీ 1931 తర్వాత ఇప్పటి వరకు కూడా కులగణన జరగలే. ఎందుకు జరగలే? ఏ ప్రభుత్వం అయినా, ఏ పార్టీ అయినా కులగణన ఎందుకు చేయలే? మరి ఇప్పుడు ఎందుకు చేయాల్సి వస్తున్నది? చేయమంటే మరి ఎందుకు చేయట్లే అన్నది కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కులగణన చేయడం వల్ల లాభం ఏంటి? అసలు ఈ కులగణన కాంగ్రెస్ పార్టీ కానీ రాహుల్ గాంధీ గారు ఎందుకు డిమాండ్ చేస్తున్నారు? ఇతర ప్రతిపక్షాలు కూడా ఈ దేశంలో ఉన్నాయి, ఎందుకు డిమాండ్ చేస్తున్నాయి? డిమాండ్ చేసినా మరి మొన్నటి ఎన్నికల్లో ఎందుకు అనుకూల వాతావరణం ఆ ప్రతిపక్షాలకు కలగలే అన్నది కూడా మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ. అసలు కులగణన చేయమని అంటున్నాయి. కులగణన చేయడం వల్ల లాభం ఏంటిదని ప్రతిపక్షాలు చెప్పలేకపోతున్నాయి. అసలు ఈ మధ్య కాలంలోనే జరిగిన అన్యాయాన్ని కూడా ప్రతిపక్షాలు సరిగా చెప్పలేకపోయాయని నేను అనుకుంటాను. ఉదాహరణకు నీట్ పరీక్షలు 2024, అది లోక్సభ ఎన్నికలప్పుడే అది నీట్ పరీక్షలు నిర్వహించింది. నీట్ అనేది ఎంబీబీఎస్ సీట్లు. మొత్తం 1,09,000 సీట్లు దేశవ్యాప్తంగా ఉంటే ఆ నీట్ కోసం అప్లై చేసుకున్నది 23,80,000 మంది. 23,80,000 have applied for NEET exam. And the reservations are like this. OBCs are having 27% reservation, EWS is 10%, anyway SCs are getting their share like 15% and STs are getting 7.5% and all this together is 100%. వాళ్ళు అడగరు, వాళ్ళ సంక్షేమ పథకాలు అడగరు, వాళ్ళ రిజర్వేషన్ల కోసం పోరాటం చేయరు. నేను అనేది అగ్రకులాల గురించి. వాళ్ళు బడ్జెట్లో నిధులు కావాలని అడగరు, ఏమీ కావాలని అడగరు, కానీ అన్నీ తీసుకుంటారు. మరి అది ఎందుకు తీసుకుంటారో మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అది తీసుకోవడానికి కారణం వాళ్ళు పవర్లో ఉన్నారు కాబట్టి, వాళ్ళే శాసనాలు చేస్తున్నారు, వాళ్ళే విధానాలు రూపొందిస్తున్నారు కాబట్టి వాళ్ళన్నీ తీసుకోగలుగుతున్నారు. కానీ మనం అడుక్కోవాల్సిన పరిస్థితి వస్తున్నది. మనం అడుక్కోవడం కాదు, 60% ఉన్నాం ఇప్పుడు. మన తెలంగాణలో మాత్రం 60% ఓబీసీలను ఉన్నాం. కానీ మనకు మాత్రం ఆర్థిక వనరుల్లో వాటా ఉండట్లే. ఆఖరికి రిజర్వేషన్లు 27%మే ఉంది.
మన పిల్లలకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మనం పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఒకటి మాత్రం చెప్తున్నా, ఎప్పుడైనా సరే ఎస్టాబ్లిష్మెంట్ పైన ఎవరైతే అధికారంలో ఉంటారో ఆ ప్రభుత్వం పైన, ఆ పార్టీల పైన మనం పోరాటం చేసినప్పుడే మనకు న్యాయం జరుగుతుంది. కాంప్రమైజ్ అయ్యి మనము అలా ఇట్లనే ఉందాం, ఆ పార్టీతోని అడ్జస్ట్ అవుదాం, ఈ పార్టీతోని అడ్జస్ట్ అవుదాం అంటే మాత్రం మనకు మన పిల్లలకు న్యాయం జరగదు. ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్నాం. మరి బీసీ రిజర్వేషన్లు పెంచాలని మనం అడుగుతున్నాం. క్యాస్ట్ సెన్సస్ చేస్తే మనకు బీసీ రిజర్వేషన్లు పెరుగుతాయంటున్నారు. బీసీ రిజర్వేషన్లు ఖచ్చితంగా పెరుగుతుంది. ఎప్పుడు పెరుగుతుంది? ఉన్న ప్రభుత్వాలని, ఉన్న పార్టీలని భయపెట్టినప్పుడు. అరే, మాకు రిజర్వేషన్లు ఇవ్వకపోతే, మాకు చట్టసభల్లో కూడా రిజర్వేషన్లు ఇవ్వకపోతే మీకు ఓట్లు వేయం, మిమ్మల్ని దించేస్తామంటే బీజేపీ కూడా కదిలొచ్చి రేపు మనకు రిజర్వేషన్లు ఇస్తుంది. మీరు వాళ్ళ దగ్గరికే పోతున్నాం, వాళ్ళకే ఓట్లు వేస్తున్నాం, వాళ్ళనే గెలిపిస్తున్నాం, వాళ్ళనే అధికారంలో కూర్చుండబెడుతున్నాం. మరి వాళ్ళకి ఏం భయం ఉంటుంది? ఉంటుందా భయం? ఏమంటున్నాడు? हम एक है तो सेफ है. कौन सेफ है भाई? हम एक है तो सेफ है. कौन है? The safest people are the OBCs, the forward caste. हम एक है तो सेफ है, हम एक है तो फॉरवर्ड कास्ट सेफ है बोल के बोलना है मोदी जी. इधर किसको अन्याय हो रहा? बीसीस को अन्याय हो रहा. నేను ఎందుకు అంటున్నానండి, ఇది రాజకీయం, రాజకీయాలు ఎందుకు మాట్లాడుతున్నానంటే, మన హక్కులను మనం సాధించుకోవాలంటే ఎప్పుడైనా అధికార పార్టీలు ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళపైనే పోరాటం చేసినప్పుడు, ఇక మేము మాకు మా హక్కులను మీరు కాపాడకపోతే, మా హక్కులను మాకు కావాల్సింది మీరు ఇవ్వకపోతే మిమ్మల్ని దించేస్తామని బెదిరించినప్పుడే ఆ పార్టీలు మనకు హక్కులు కల్పిస్తాయి. లేకపోతే వాళ్ళ మాయలో పడితే మాత్రం చివరికి జరగబోయేది మనకు అన్యాయమే తప్ప ఏమీ లేదు. మిత్రులారా, మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇవాళ నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇట్లా మాట్లాడుతున్నాను అనుకోకండి. కాంగ్రెస్ పార్టీ కాదు, ఆ రోజు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్లో అధికారంలో ఉంటే ఇదే మాట్లాడుతుంది, ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా మనం పోరాటం చేయాల్సింది అధికార పార్టీ పైనే. అప్పుడే వాళ్ళు మీ సంగతి చూస్తాం, ఎన్నికల్లో మీ సంగతి చూస్తామంటే దాన్ని ప్రతి ఒక్కరు భయపడతాడు. కాబట్టి మీరంతా ఆ విధంగా పోరాటం చేయాలని, పోరాటం అనేది ఆ రూపంలో ఉండాలి, అధికార పార్టీ పైనే ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, తప్పు నేను మరొకసారి చిరంజీవి గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎంతోమంది వచ్చినారు, ముఖ్యంగా ఈ ఐడియాలజీని మీరు పెనిట్రేట్ చేసి నిజాయితీగా నిబద్ధతతో మీరు బీసీల కోసం మీరు పోరాటం చేస్తున్నారు కాబట్టి ఈ వేదిక నుంచి మేమందరం కూడా మిమ్మల్ని అభినందిస్తూ రాబోయే కాలంలో కూడా మేము మీకు మద్దతుగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.